అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఛానల్ని. ఈ వీడియోలో కనిపిస్తుంది కదా ఈ ఐరన్ జాలి, ఇది అమ్మకానికి ఉందన్నమాట. సెకండ్ హ్యాండ్లో అమ్ముతుండనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ నెంబర్ ఇస్తా, అక్కడ అతనికి కాల్ చేయండి. ఇది వచ్చేసి టాటా స్టీల్కి సంబంధించిన టాటా వాళ్ళది, బాగా మంచిగా ఉంది. ఇది వచ్చేసి 230 విడుతుంది, 8 ఫీట్ హైట్ అనమాట. మొత్తం టోటల్ 430 ఫీట్లు. ఈచ్ ఫీట్ వచ్చేసి 8 రూపీస్ ఎమ్మటి ఇస్తా అంటుండు. బయట 16 రూపీస్ ఉందంట, సగం రేట్కి ఇస్తా అంటుండు. ఇది పొటెల్ ఫామ్ కొత్తగా పెట్టుకునే వాళ్ళకు చాలా ఉపయోగంగా ఉంటుంది అనమాట. చాలా మంచిగా ఉంటుంది, తక్కువ రేట్లు వస్తుంది కాబట్టి చూడండి ఒకసారి, మీకు ఉపయోగపడుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి నారాయణపూర్ విలేజ్, యాదాద్రి భువనగిరి డిస్టిక్ అనమాట. Mobile number 9963404626. ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేయండి. చాలా మంచిగా ఉంది, టాటా స్టీల్ కాబట్టి చాలా బాగుంటుంది.